హాయ్ అండి, welcome to SirivenkatYohith4 YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను మీ శిరీష. ఈరోజు మటన్ గురించి, మటన్ తీసుకోవటం ద్వారా కలిగే ప్రయోజనాల గురించి తెలిసేసుకుందామా ఫ్రెండ్స్. బెనిఫిట్స్ ఏంటో చూద్దాము. ఓకే, నేను చేసే ఈ వీడియోస్ మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి మై ఛానల్ని. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్, టాటా. ఇప్పుడు మటన్ బెనిఫిట్స్ ఏంటో చూసేద్దాం రండి. Come with me. మటన్ తీసుకోవటం ద్వారా ఎన్నో ఆరోగ్య మరియు అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు మనం తెలిసేసుకుందాం. నాన్ వెజ్ అంటే చాలామందికి ఇష్టం. అయితే చికెన్ ఇష్టపడినంతగా మటన్ ఇష్టపడరు చాలామంది. అందులో నేను, నా కొడుకు కూడా ఒకళ్ళం. ఇతర మాంసాహారాలతో పోలిస్తే మటన్కి గిరాకీ ఎక్కువేనండోయ్. మటన్ రుచిగా ఉంటుంది కాబట్టి దాని ధర కూడా ఎక్కువగా ఉంటుంది. కానీ మటన్లో ప్రతి భాగం మన శరీరానికి ఎంతో మేలు చేస్తుంది. అనేక పోషకాలు దాగుంటాయండి మటన్లో. అది కూడా కాకుండా ఇటీవల ఒక పరిశోధనలో మటన్లో అనేక ఉపయోగాలు ఉన్నట్లు కూడా తెలిసింది. మటన్లో ప్రోటీన్స్, ఐరన్స్, ఫ్యాట్స్ ఉంటాయి. మటన్లో B1, B2, B3, B9, B12, vitamin E, K కూడా ఉంటాయండి. అంతేకాకుండా ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి, ఒమేగా 6 ఫ్యాటీ యాసిడ్స్ ఉంటాయి. ఇందులో B12 ఎక్కువగా ఉండటం ద్వారా శరీరంలో ఎక్కువగా ఉండే కొవ్వును కరిగిస్తుంది. B12 ఎర్ర రక్త కణాలను ఉత్పత్తికి కూడా సహాయపడుతుంది. మటన్ తినడం వలన గర్భిణీలకు, పుట్టబోయే బిడ్డకు కూడా న్యూరల్ ట్యూబ్ లాంటి సమస్యలు రావంటండి. ఇంకా మటన్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది. ఎముకలు, దంతాలు కావలసిన పోషకాలు అందిస్తుంది, అందేలా చేస్తుంది. దంతాలను దృఢంగా పటిష్టంగా ఉండేలా చేస్తుంది. అనారోగ్యం, జలుబు, ఎముకలు విరగడం వంటి సందర్భంలో మేక కాలు కొని సూప్ చేసి త్రాగితే అంతా సర్దుకుంటుంది. జలుబు ఉన్నప్పుడు కూడా వేడివేడి చారు తాగితే జలుబు నుంచి తక్షణ ఉపశమనం పొందవచ్చని కూడా అంటూ ఉంటారు కదా. ఎముకలకు బలం చేకూరుస్తుంది. ముఖ్యంగా విరిగిన ఎముకలకు బలాన్ని చేకూరుస్తుంది. మటన్లో బి కాంప్లెక్స్, సెలీనియం, కొలీనియం అనే కణాలు ఉండటం ద్వారా క్యాన్సర్ నుంచి రాకుండా తప్పించుకోవచ్చు. అలాగే మటన్లో పొటాషియం తగినంత మోతాదులో ఉండటం ద్వారా రక్తపోటు, గుండెపోటు, హార్ట్ అటాక్స్, కిడ్నీ ప్రాబ్లమ్స్ నుంచి తగ్గించుకోవచ్చు. ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి కదండి మటన్లో. ఇలా చెప్పుకుంటూ వెళ్తే ఇంకా చాలానే ఉంటాయండి. మన వీడియో కూడా లెంతీ అయిపోతుంది. ఇప్పుడు మనం మటన్ చూసారా, నేను అలా చేశాను. ఓన్లీ మటన్ ఫ్రై అలా కాకుండా, మటన్ కర్రీ కాకుండా అప్పుడప్పుడు ఇలా మనం వెజిటేబుల్స్ ఉన్నాయి కదండి, ఆ వెజిటేబుల్స్ వేసి చక్కగా వండుకుంటే మటన్లో ఉన్న ప్రోటీన్స్, వైటమిన్స్ అన్నీ, అలాగే వెజిటేబుల్స్లో ఉన్న వైటమిన్స్ అన్నీ కూడా మనకి అందుతాయి. సో కాబట్టి అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకుంటే పుష్కలంగా మనం ప్రోటీన్స్, వైటమిన్స్ అన్నీ చక్కగా అందుతాయి. కాబట్టి నేను అలా వేశాను. అది కాక నాన్ వెజ్ మటన్ ఎక్కువగా తీసుకుని వాళ్ళు కూడా ఓన్లీ మటన్ తింటే స్మెల్ వచ్చినట్లుగా అనిపిస్తుంది కాబట్టి ఇలా వెజిటేబుల్స్ కానీ ఆకుకూరలు కూడా వేస్తారు, పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుందని చెప్పి అలా ఆకుకూరల్లో కూడా మంచి వైటమిన్స్ ఉంటాయి కదా. ఆకుకూరలు వేసి ఒకసారి తిన్నానండి, అసలు నాకు ఆ ఫ్లేవరే తెలియలేదు మటన్ తింటున్నట్లు, చాలా బాగుంది. పుల్ల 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 కూరలు ఉంటాయి కదా, అవి వేసుకుని కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో దోసకాయ అవి ఉంటే మటన్ దోసకాయ టమోటా వేసి నేను అలా చేసేసానండి. <laughs> మీకు కూడా నచ్చిందా ఫ్రెండ్స్? అదిగోండి కుక్కర్లో పెట్టాను. ప్రెషర్ కుక్కర్లో అయితే మటన్ కదా త్వరగా ఉడకదని చెప్పి ప్రెషర్ కుక్కర్లో నేను అలా పెట్టేసుకున్నాను. అడ్జస్ట్ చేసుకుంటున్నాను మంటని. అలా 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 అయిపోయిందండి నా మటన్ కర్రీ. విజిల్స్ వస్తున్నాయి, అలా రెడీ అయిపోయింది. <laughs> నేనైతే సింపుల్గా అలా చేసేసుకున్నాను. అంతేనండి, అంతే ఫ్రెండ్స్. మీకు కూడా నా వీడియోస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అందం కూడా మటన్ ఎక్కువగా తీసుకుంటే అందం కూడా పెరుగుతుందంట. హిమోగ్లోబిన్ బ్లడ్లో రక్తం పర్సెంట్, అదేనండి హెచ్బి పర్సెంట్, హిమోగ్లోబిన్ శాతం కూడా పెరుగుతుంది. సో మటన్ తినని వాళ్ళు ఉంటే కొద్ది కొద్దిగా అలవాటు చేసుకోండి నాలాగా. <laughs> ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా అలవాటు చేసేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్.